మనం ఎక్కువగా మాట్లాడితే మంచిదా లేక తక్కువగా మాట్లాడితే మంచిదా అనే ప్రశ్న 6వ తరగతి చదువుతున్న ఒక విద్యార్థి తన ఉపాధ్యాయుణ్ణి అడిగినప్పుడు ఆ ఉపాధ్యాయుడు ఇలా సమాధానం చెబుతాడు. కప్ప రోజంతా అరుస్తూ ఉంటుంది, కానీ దాని అరుపుల్ని మాత్రం ఎవరూ లెక్క చెయ్యరు. కోడిపుంజు వేకువజామునే కూస్తుంది, దాని కోతకు ప్రాధాన్యతనిచ్చి అందరూ నిద్రలేస్తారు. మాట్లాడాల్సిన సమయంలో మాట్లాడాలి, మాట్లాడకూడని సమయంలో మౌనంగా ఉండడమే విఘ్నుడి యొక్క లక్షణం. మీది కాని సమయాన మీ నోటి నుంచి వచ్చే ఒక్క మాట మీకు అనుకోని పెను ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది. మాట్లాడకూడని సమయాన మాట్లాడటం ఎంత తప్పో, మాట్లాడవలసిన సమయం వచ్చినప్పుడు మౌనంగా ఉండటం కూడా అంతే తప్పు అని చెప్పాడు ఆ ఉపాధ్యాయుడు ఆ విద్యార్థితో. మనలో కూడా చాలామంది అవసరం ఉన్నా లేకపోయినా ఏదో ఒకటి అతిగా మాట్లాడుతూనే ఉంటారు. తాము మాట్లాడే మాట వల్ల తమకి ఎదుటివారికి అనర్థం కలుగుతుందని తెలిసినా వాళ్ళ మాటల విరోచనాల్ని ఏమాత్రం ఆపరు. పైగా అతిగా ఎదుటివారు వింటున్నారా లేదా అని కూడా పట్టించుకోకుండా ఏది పడితే అది మాట్లాడుతూనే ఉంటారు. అనవసరంగా నోరు తెరిచి మరీ వాళ్ళ మూర్ఖత్వాన్ని బయట పెట్టుకుంటూనే ఉంటారు. వారు ఆ సమయంలో మాట్లాడే మాటల వల్ల వారికి తీవ్ర నష్టం కలుగుతుందని తెలిసినా కూడా అందరూ తమనే గుర్తించాలి, తామే అందరికన్నా తెలివిగలవారన్న తాపత్రయాన్ని నిరంతరం చూపించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. తనను అడిగితే మాత్రమే సలహాలు ఇచ్చేవాడు జ్ఞాని. తనకు ఏమాత్రం సంబంధం లేని ప్రతి విషయంలో దూరి అనవసరంగా సలహాలిచ్చేవాడు మూర్ఖుడు అని చెబుతూ గౌతమ బుద్ధుడు అతిగా మాట్లాడితే జీవితంలో కలిగే అనర్థాల గురించి తన శిష్యులకు ఇలా చెప్పసాగాడు. ఆ సమయాన ఒక మహిళ గౌతమ బుద్ధుని వద్దకు పరుగు పరుగునా వస్తుంది. ఆమె ఎంతో కంగారుగా ఉండడాన్ని గౌతమ బుద్ధునితో పాటు అతని శిష్యులు కూడా గమనిస్తారు. అప్పుడు ఆ మహిళ గౌతమ బుద్ధుని సమీపించి, స్వామి, స్వామి, మీ గురించి ఈ ఊరిలో ఎంతోమంది చెప్పగా మిమ్మల్ని వెతుక్కుంటూ ఇంత దూరం వచ్చాను. మీరే ఎలాగైనా నా జీవితంలో ఏర్పడిన సమస్యకు దయచేసి పరిష్కార మార్గాన్ని చూపించాలి అని ఎంతో దీనంగా ఏడుస్తూ వేడుకొన్నది. అప్పుడు గౌతమ బుద్ధుడు ఆ స్త్రీతో, ఏడవకమ్మా, ఏడిస్తే జీవితంలో ఏ సమస్యకు పరిష్కారం లభించదు. కాస్తంత ప్రశాంతంగా ఉండు. నీ దుఃఖానికి కారణం ఏమిటో చెప్పు. దానికి నేను పరిష్కార మార్గాన్ని సూచించడానికి ప్రయత్నిస్తాను. అప్పుడు ఆ మహిళ శాంతించి గౌతమ బుద్ధునితో ఇలా చెప్పసాగింది. స్వామి, నాకు ఒక కూతురుంది. ఆమె పేరు పద్మముఖి. ఆమె ప్రవర్తనతో నేను అస్సలు వేగలేకపోతున్నాను. ఆమె అర్థం పర్థం లేకుండా అతిగా మాట్లాడుతూ, తనకు సంబంధం లేని విషయాలన్నిటిలోనూ తలదూర్చుతూ నిత్యం ఏదో ఒక గొడవను తెచ్చిపెడుతూనే ఉంది. ఆమెకు నేను ఎన్నోసార్లు ఎన్నో విధాలుగా నచ్చచెప్పి చూశాను. అయినా సరే ఆమె తన ప్రవర్తనను ఏమాత్రం మార్చుకోలేకపోతుంది. మీరే ఎలాగైనా ఆమెకు నచ్చజెప్పి మీ మాటలతో ఆమెను మార్చండి అని వేడుకుందా మహిళ గౌతమ బుద్ధుని. నువ్వేం బాధపడకమ్మా, నీ సమస్య ఏంటో కాస్తంత విపులంగా చెప్పు.
దానికి పరిష్కార మార్గాల్ని అన్వేషిద్దాం అని అన్నాడు గౌతమ బుద్ధుడు. అప్పుడు ఆ మహిళ కాసేపు మౌనంగా ఉండి మళ్ళీ ఇలా చెప్పసాగింది. నా కుమార్తె నాకు తలభారంగా మారింది స్వామి. తను ఇంట్లో ఏ పని చేయకుండా ఊరంతా అల్లరి చిల్లరగా తిరుగుతూ, నోటికి ఏదొస్తే అది అతిగా మాట్లాడుతూ, గొడవలు పడుతూ గొడవలు పెడుతూ, అస్తమానం ఇరుగు పొరుగు ఇళ్లలో కాలక్షేపం చేస్తూ ఉదయం నుంచి సాయంత్రం వరకు తన సమయాన్నంతా వృధా చేసుకుంటూ ఉంటుంది. నేనే కాదు, ఊర్లో చాలామంది తన అల్లరిని భరించలేకపోతున్నారు అని చెప్పింది ఆ మహిళ గౌతమ బుద్ధునితో. అప్పుడు గౌతమ బుద్ధుడు కాసేపు మౌనంగా ఉండి, నీ సమస్య ఏంటో నాకు అర్థమైందమ్మా. ఈరోజు నువ్వు ఇంటికి వెళ్ళి రేపు వచ్చేటప్పుడు నీతో పాటుగా మీ అమ్మాయిని కూడా వెంట పెట్టుకునిరా అని చెప్పి ఆ మహిళను పంపివేశాడు గౌతమ బుద్ధుడు. గౌతమ బుద్ధుడు చెప్పిన ప్రకారమే మరుసటి రోజు తన కూతుర్ని వెంటబెట్టుకుని వచ్చింది ఆ మహిళ. అప్పుడు గౌతమ బుద్ధుడు ఆ అమ్మాయిని దగ్గరికి పిలిచి, అమ్మాయి, నీ పేరేమిటి అని అడిగాడు. అప్పుడు ఆమె గౌతమ బుద్ధునితో, ఏ ఎందుకు, పేరు చెబితే కానీ మాట్లాడరా అని అంది. అయ్యో, అదేమీ లేదమ్మా, ఒకసారి ఎంతో అందమైన నీ గొంతు విందామని నీ పేరు అడిగాను అని అన్నాడు. అప్పుడు ఆ అమ్మాయి గౌతమ బుద్ధుని మాటలకు మురిసిపోయి, నా పేరు పద్మముఖి అంది. నీ పేరు చాలా చక్కగా ఉందమ్మా, నిన్ను చూస్తుంటే నువ్వు చాలా తెలివైన దానిలా ఉన్నావు. నీకు నేనిప్పుడు ఒక చిన్న పని చెబుతాను, చేస్తావా అని అడిగాడు. చిన్న పనా? ఏంటది? దాన్ని నేను ఎంతో తెలివిగా చకచకా చకచకా చేసేస్తాను అని అంది. అప్పుడు గౌతమ బుద్ధుడు తన పక్కనే ఉన్న బుట్టను చూపిస్తూ, ఈ బుట్టలో కొన్ని పక్షి ఈకలు ఉన్నాయి, వీటిని నువ్వు తీసుకెళ్ళి ఈ ఊరిలో ప్రతి ఇంటి ముందు వేసి రావాలి అని అన్నాడు. ఆమె కూడా రోజంతా అందరితో మాట్లాడొచ్చని ఇదే అదునుగా భావించి ఆ బుట్టను తీసుకుని ఊళ్ళోకి బయలుదేరింది. సాయంత్రం తిరిగేసరికి ఆమె ఖాళీ బుట్టతో గౌతమ బుద్ధుని వద్దకు వచ్చింది. అప్పుడు గౌతమ బుద్ధుడు ఆమెతో, చాలా చక్కగా చేశావమ్మా, ఈ రోజుకు మీరు ఇంటికి వెళ్ళి విశ్రాంతి తీసుకోండి, రేపు ఉదయాన్నే నా దగ్గరకు రా. వచ్చేటప్పుడు నువ్వు ఊరంతా ఈరోజు వేశావు కదా పక్షి ఈకలు, వాటన్నిటినీ మళ్ళీ ఏరుకునిరా అని చెప్పి వారిద్దరినీ పంపివేశాడు. మరుసటి రోజు గౌతమ బుద్ధుడు చెప్పిన విధంగానే ఆ అమ్మాయి ఆ ఈకలన్నిటినీ తీసుకురావడానికి ప్రయత్నించింది. కానీ ఆమె ఎంత ప్రయత్నించినా కానీ ఆ ఈకలన్నిటినీ సేకరించలేకపోయింది. మరుసటి రోజు ఆమె తన తల్లిని వెంట పెట్టుకుని గౌతమ బుద్ధుని వద్దకు వచ్చింది. జరిగిన విషయాన్ని గౌతమ బుద్ధునికి కూలంకషంగా చెప్పింది. అప్పుడు గౌతమ బుద్ధుడు ఆ అమ్మాయితో, నీవు మాట్లాడే ఆ మాటలు కూడా ఈ ఈకల్లాంటివేనమ్మా.
ఒక్కసారి నీ చేతి నుండి చేజారిన ఈకలు గాలికి చెల్లాచెదురుగా ఎలాగైతే వెళ్ళిపోయాయో అలాగే ఒక్కసారి నీ నోటి నుంచి జారిన మాటలు ఎంత చేసినా ఏం చేసినా వాటిని నువ్వు వెనక్కి తీసుకురాలేవు. ఇక ఈ పక్కన నిల్చుని ఉన్నవారంతా మీ ఊరి గ్రామస్తులు. నిన్ను ఎవరైనా ఏదైనా అంటే నువ్వు ఎంతగా బాధపడిపోతావో ఎదుటి వారిని కూడా నీ మాటలు అంతే ప్రభావితం చేస్తాయి. అందుకే మనం ఏదైనా మాట్లాడే ముందు కాస్తంత ఆలోచించి మాట్లాడాలి. అనవసరంగా ఏది పడితే అది అస్సలు మాట్లాడకూడదు. దానివల్ల నువ్వు నీ జీవితంలో ప్రశాంతతను కోల్పోతావు అని చెప్పాడు గౌతమ బుద్ధుడు ఆ అమ్మాయితో. అప్పుడు ఆ అమ్మాయి, నాకు అందరికన్నా నేనే గొప్ప అనిపించుకోవాలనే తాపత్రయం నాలో ఎప్పుడూ ఉంటూనే ఉంది. కానీ జనాలు మాత్రం నన్ను ఎవరూ పట్టించుకోవడం లేదు. దానితో నా తాపత్రయం మరింత కాస్త ఎక్కువైపోతుంది. నా ఈ ప్రవర్తన వల్ల నాకు ఎన్నోసార్లు బాధ కలిగింది. ఇంకెన్నోసార్లు మా అమ్మ ఊరివారు ఎంతో చెప్పి చూశారు. అయినా సరే నా ప్రవర్తన నాకు బాధ కలిగిస్తున్నా సరే నా ఈ ప్రవర్తనలో ఎటువంటి మార్పు రాలేదు. ఎన్నో రోజుల నుంచి నా ఈ ప్రవర్తనను మార్చుకోవాలని ప్రయత్నిస్తున్నా ఏమాత్రం సాధ్యం కాలేదు. నేను నా జీవితంలో మారాలనుకుంటున్నాను. నా జీవితాన్ని ఉన్నతంగా మార్చుకోవాలనుకుంటున్నాను. మనశ్శాంతిగా జీవించాలనుకుంటున్నాను. నేను మారడానికి ఇదొక అదనుగా భావించి ఇక మీదట నా ప్రవర్తనను మార్చుకుంటాను అని చెప్పింది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి మాటలు విన్న ఆమె తల్లి, గ్రామస్తులు ఎంతగానో సంతోషించారు. వారంతా ఎంతో సంతోషంగా అందరూ తమ ఇళ్లకేసి బయలుదేరారు. ఆ రోజు బాగా పొద్దుపోవడంతో గౌతమ బుద్ధుడు అతని శిష్యులు కూడా ఎంతో సంతోషంతో నిద్రించడానికి తమ కుటీరాలకు బయలుదేరారు.